హాయ్, ఇప్పుడు మనము Mukunda Jewellers లో సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం. ముందే మీకు తెలుసు కదా, ఇది హనుమకొండ చౌరస్తాలో ఉంది. సో ప్రెసెంట్ సెకండ్ ఫ్లోర్ లో సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది. సో సిల్వర్ జ్యువెలరీతో పాటు సిల్వర్ ఐటమ్స్ కూడా ఉంటాయి, లైక్ మన పూజ సామాగ్రిలో యూజ్ చేసుకునేది. అయితే ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నా కూడా యాంటిక్ ఉండే విలువ చాలా ప్రత్యేకం. సో పేరులోనే ఉంది కదా యాంటిక్ అని చెప్పేసి. సో నాకు ఇక్కడికి వచ్చాక చాలా రకాల వస్తువులు కనిపించాయి యాంటిక్ లో. సో దాంట్లో ఏంటి స్పెషల్ అనే విషయం తెలుసుకోవటానికి నేను విశాల్ జోషి గారిని పిలిచాను. ఆయన నా ముందు ఇవన్నీ పెట్టేశారు. సో ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి విశాల్ గారు.
ఇది వచ్చేసి మనకి యాంటిక్ ఫినిషింగ్లో అష్టలక్ష్మి చెంబు వస్తుంది మేడం.
ఓకే,
చూడండి, దీని వర్క్మ్యాన్షిప్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకు అపియరెన్స్ కూడా చాలా యూనిక్ అపియరెన్స్ ఉంటుంది చూడండి.
ఎస్,
ఇది అష్టలక్ష్మి చెంబు.
సీరియస్గా అవును
ఇది
అవును. నాకైతే ఇక్కడ చూడండి, సంతాన లక్ష్మి ఇంత చక్కగా ఒక చిన్న బాలుని పట్టుకున్నట్టుగా అమ్మవారు ఫినిషింగ్ పర్ఫెక్ట్గా చేశారు. చాలా కీన్ అబ్జర్వేషన్ చేసినట్టుగా అనిపించింది నాకైతే.
వర్క్మ్యాన్షిప్కి కటింగ్స్ కూడా చాలా నీట్గా వస్తాయి చూడండి మేడం.
అవును అవును
టోటల్లీ చాలా చాలా అంటే చాలా నీట్గా వస్తుంది చెంబు అపియరెన్స్.
అవును.
యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది చెంబు కూడా.
ఇది ఎంత ఉంటుంది వెయిట్?
ఇది వెయిట్ మనకు చాలా తక్కువ వెయిటే మేడం, 588 గ్రామ్స్లోనే ఉంది ఇది.
ఓకే, అంటే 58 tolas.
Yes madam.
Okay
ఇది మనకి ఇది టోటల్ సెట్ వచ్చేసి ఓన్లీ 2 kgsలోనే ఉంది మేడం. సెట్లో ఏమేమి వస్తాయి మనం చూద్దాం మేడం.
ఓకే
ఇది పంచాపాలి వస్తుంది మేడం, Totally antique ఫినిషింగ్లో ఓన్లీ 300 గ్రామ్స్లో వస్తుంది, 306 గ్రామ్స్.
okay. ఓకే.
ఇది ఇట్లా పైన ఇట్లా పికాక్స్ వచ్చి ఇట్లా స్టాండ్ వస్తుంది, ఎలిఫెంట్ స్టాండ్ వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది ఐటమ్ కూడా. నెక్స్ట్ ఇట్లా కుంకుమ బాక్స్ వస్తాయి చూడండి, ఆ సెట్లోనే కుంకుమ బాక్స్ కూడా వస్తుంది మనకి ఇట్లా.
కుంకుమ. ఓకే.
ఇది కూడా 70 గ్రామ్స్ ఉంది, 74 గ్రామ్స్. ఇట్లా మాణిక్యాలు వస్తాయి చూడండి. మాణిక్యాలు కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్తో వచ్చింది చూడండి, ఇట్లా ఎలిఫెంట్ మోడల్లో వచ్చింది.
అవును అవును అవును.
మనకు నార్మల్ మాణిక్యాలు అంటే ఏడైనా దొరికిపోతాయి, ఇది ముకుందాలైనా దొరుకుతాయి. ఇట్లాంటి డిఫరెంట్ కలెక్షన్ ఐటమ్ చాలా బాగుంటుంది ఇది చూడండి.
Yeah, yes,
ఇది ఉదర్ని కూడా వస్తుంది మనకు, ఈ సెట్లోనే వస్తుంది ఇవన్నీ.
yeah, okay,
ఉదర్ని వస్తుంది ఇట్లా, చాలా నీట్గా ఉంటుంది ఉదర్ని కూడా.
yes,
180 గ్రామ్స్లోనే వస్తుంది ఉదర్ని కూడా.
okay okay.
అందులో మనకి ఇది పన్నీర్ పాట్ వస్తుంది ఇట్లా మన పెళ్ళిలో మనకు అవసరం అవుతుంది ఆ welcome చేయడానికి.
అవును, పెళ్ళిలో welcome చెప్పడానికి ఇలా ఇలా చల్లుతారు కదా. ఎస్. సో ఓవరాల్గా దీని కింద ప్లేట్.
ఇది టోటల్లీ 2 kgsలో వస్తుంది మేడం.
ఓకే, ఈ దీని చుట్టూ కూడా అష్టలక్ష్మి ఉన్నట్టు.
దీని చుట్టూ కూడా ఇట్లా అష్టలక్ష్మితో వస్తాయి చూడండి.
అవును,
ఈ కటింగ్స్ కూడా చాలా నీట్గా వస్తాయి చూడండి. మనకి చెంబుకి ఇచ్చారు కదా, వర్క్మ్యాన్షిప్ అనేది సేమ్ వర్క్మ్యాన్షిప్ వస్తుంది దీనికి కూడా, చాలా నీట్గా వస్తుంది workmanship.
ఎగ్జాక్ట్లీ. ఓకే, ఇది 2 lakhs వచ్చేస్తుంది.
2 kgs madam, silver 2 kgs ఉంది.
2 kgs లోనా?
ఓకే. సో అంటే ఇప్పుడు యాక్చువల్గా పెళ్ళిళ్ళ సీజన్ మెయిన్గా పెళ్లి కూతుర్లకి గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు కాబట్టి నాకు తెలిసి సేల్ ఎక్కువే ఉండి ఉంటుంది.
అవును madam, best moving pieces madam ఇట్లాంటి.
Yeah, okay,
ఇప్పుడు మనకు season ఉంది కదా, చాలా బెస్ట్ ఇవే సేల్ అవుతాయి ఇప్పుడు మనకు.
okay, yes. So next,
ఇట్లాంటివి కూడా చూడండి, ఇది కూడా ఇట్లా మనకు బౌల్ వస్తుంది ఇట్లా.
ఓకే, ఫ్లవర్స్ వేసుకోవటానికి.
ఇట్లా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి మనకు దేవుని ముందు కోసం ఇట్లా చాలా నీట్గా ఉంటుంది బౌల్ కూడా.
ఎస్, అవును, ఎస్, అవును. మనం బౌల్స్ చూస్తూ ఉంటాం కానీ యాంటిక్లో చూడడం చాలా బాగుంటుంది. ఎంతైనా ఇది దేవుడి రూమ్లో ఉంటే అది అందంగా కనిపిస్తుంది ఇంకా. ఎస్, నెక్స్ట్
ఇట్లా చూడండి, ఇది టోటల్లీ కిరీటం వచ్చి మధ్యలో వినాయకుడు వస్తుంది.
పీఠం.
మనం యాక్చువల్లీ ఏంటంటే ఏదైనా మనం కొత్త పని చేయాలంటే మనకు వినాయకుడే కావాలి ఫస్ట్ మనం పూజించాలంటే.
<laughs> అవును,
అందుకే మనకు చాలా నీట్గా వస్తుంది చూడండి ఇది కిరీటంలో వినాయకుడు కూడా టోటల్లీ యాంటిక్లో
ఎస్ ఎస్, లోటస్లో స్వామివారు కూర్చున్నట్టుగా ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది.
ఇట్లా
అండ్ ఇక్కడ శంకు చక్రాలు,
శంకు చక్రాలు వచ్చి ఇట్లా వెంకటేశ్వర స్వామిది ఇట్లా బొట్టు వస్తుంది తిలకం.
స్వామివారి తిలకం. ఎస్, సింహాసనానికి చుట్టూ కూడా 4 సింహాలు అలా కూర్చొని ఉంటే ఆ పైన సింహాసనం అధిష్ఠించారు గణపతి దేవుడు, అలా ఉంది చక్కగా. సో యాంటిక్ పీసెస్ చాలా బాగుంది. ఇవి మామూలుగా సేల్స్ ఉంటాయా? అంటే ఇప్పుడంటే పెళ్ళిళ్ళ సీజన్ తీసుకుంటారు, మిగతావన్నీ తీసుకుంటారు.
మిగతా పెళ్లి సీజన్ లేకుండా మనకి ఇది టోటల్ సెట్ లేకుండా సింగిల్ సింగిల్ పీసెస్ అయితే బెస్ట్ మూవింగ్ మేడం మన దగ్గర.
అవునా? Okay, right. So ఇంకొకటి నేను వస్తున్నప్పుడు చూసాను, ఇక్కడ పీఠం కనిపించింది నాకు ఇంకొకటి.
108 ఫ్లవర్స్ వచ్చి మనకు లక్ష్మీ అమ్మవారు వస్తారు. ఇది ఇట్లా టోటల్లీ ఇట్లా గ్రాండ్ అపియరెన్స్ ఉంటుంది మనకు.
ఓకే ఓకే,
పూజా రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. ఇట్లా లక్ష్మీ అమ్మవారు వచ్చినట్టే మన ఇంట్లో ఇట్లా ఇది పెట్టుకుంటే.
ఎస్. నాకు ఇది చూస్తుంటే ఇంకేమనిపించింది అంటే, మామూలుగా అమ్మవారి అష్టోత్తరాలు చదువుతూ ఉంటాం కదా, మామూలుగా 108 ఫ్లవర్స్ తీసుకొని ఒక్కో ఫ్లవర్ ఒక్కో ఫ్లవర్ పెడుతుంటాం. నేను చక్కగా ఇలా చుట్టూ పేర్చుకొని అమ్మవారికి ఒక్కొక్క నామం చదువుకుంటూ నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు. పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి పూలు సమర్పించినట్టు ఉంటుంది. అండ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా నీట్గా మనకి ఇచ్చారు. ఇక్కడ ఓపెన్ చేస్తే మనకి చక్కగా ఒక్కో ఫ్లవర్ ఓపెన్ చేసినప్పుడు ఒక్కో హోల్ ఉండింది చిన్నది, సో అందులో ఫిక్స్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది. అంటే రోజు పూజ చేసుకోవాలన్న ఆ థాట్ కూడా వస్తుంది దీంట్లో ఉంటే, ప్రతిరోజు చదువుకోవచ్చు అష్టోత్తరాలు.
థాట్ కూడా వస్తుంది అది ఉంటే మనకు.
యా, సో ఇంకేమైనా ఉన్నాయా మీ దగ్గర యూనిక్ పీసెస్?
ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి మేడం యూనిక్ పీసెస్ అంటే.
ఓకే,
ఇంకా రండి మేడం, ఇంకా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాం మీకు.
అవునా? ఓకే, దేవుళ్ళు.
మన దగ్గరకి ఇట్లా ఐడల్స్ ఉన్నాయి, అది కూడా యాంటిక్ ఫినిషింగ్లో ఐడల్స్ వస్తాయి చూడండి madam, ఇది కూడా చాలా బాగుంటుంది.
Okay, first eye contact direct Ashtalakshmi పైన వెళ్ళిపోయింది. ఇంత చక్కగా ఒకే చోట అష్టలక్ష్ములు ఇలా విగ్రహాల రూపంలో ఉంటే ఇంట్లో పెట్టుకోవచ్చు కదా ఈ సైజు?
అవును మేడం, ఇది ఇంట్లో పెట్టుకుంటే ఇది ఇంట్లో పెట్టుకోవచ్చు మేడం. మనం అష్టలక్ష్మి ఐడల్స్ వస్తాయి చూడండి.
ఓకే,
మనకు ఇంకా పూజ చేయాలనిపిస్తుంది లక్ష్మీ ఐడల్ మనం ఇంట్లో పెట్టుకుంటే ఇట్లా లక్ష్మీది.
అవును అవును అవును. అంటే ఇదేదో ఉంటుంది కదా, అంటే విగ్రహాలు పెట్టుకుంటే ఇంట్లో అభిషేకం చేయాలి ఖచ్చితంగా అంటారు కదా, ఈ విగ్రహం సైజ్ ఓకేనా?
ఈ విగ్రహం సైజ్ ఓకే మేడం. మనకు 1 ఇంచ్ కంటే చిన్నగా ఉంది కదా.
ఇంత ఉండాలా?
అదే ఇంతకంటే ఎక్కువ ఉంటే మనం కంపల్సరీ అభిషేకం చేసుకోవాలి మనం విగ్రహంకి.
ఇంతకన్నా ఎక్కువ ఉంటే ఓకే. ఓకే.
దీనికంటే చిన్నగానే ఉంది కదా అది.
ఓ, ఇలా చెక్ చేసుకోవచ్చు.
ఇట్లా చెక్ చేసుకోవచ్చు మనం. దీనికంటే చిన్నగా ఉంటే మనం ఇట్లా పూజా గదిలో పెట్టుకోవచ్చు మనం.
డైరెక్ట్గా మామూలుగా ఫ్లవర్స్తో చేసేసుకోవచ్చు.
ఫ్లవర్స్తో చేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తుంది చూడండి. యాంటిక్ ఫినిషింగ్లో అష్టలక్ష్మి వస్తుంది మనకు.
అవును. అవును. అవును.
మనకి ఇంకా ఐడల్స్ కూడా ఉన్నాయి మనకి యాంటిక్ ఫినిషింగ్లో.
ఇది ఎంత వెయిట్ పడుతుంది? మామూలుగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా ఇది ఇచ్చేయచ్చు కదా?
ఓన్లీ 176 గ్రామ్స్లోనే వస్తుంది మేడం.
17 తులాస్ అంతే.
చాలా లైట్. 17.5 తులాల్లో వస్తుంది.
అంటే మామూలుగా ఎంత అప్రాక్స్ ప్రైస్ పడుతుంది మనకి?
అప్రాక్స్ మనకు 17,000 18,000లో వచ్చేస్తుంది మనం.
అంతే.
అంతే మనం. చాలా లైట్ వెయిట్లో చాలా బెస్ట్ కలెక్షన్ ఇది.
ఓ, ఓకే. అంటే ఎవరికైనా మామూలుగా మనం ఇస్తూ ఉంటాం గిఫ్ట్స్ ఇవ్వాలి అన్నప్పుడు అష్టలక్ష్మితో కూడినటువంటి కలశాలు అవి ఇవ్వాలనుకుంటాం. బట్ ఈసారి ఇది ట్రై చేయొచ్చు.
సరే, ఇది ఇవ్వచ్చు మనం.
ఎస్. ఎస్. ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి కదా.
మన దగ్గర ఇంకా ఐడల్స్ ఉన్నాయి చూడండి. ఇవ్వాలంటే ఇది మన రాధాకృష్ణ.
అవును.
రాధాకృష్ణ కూడా ఓన్లీ 63 గ్రామ్స్లో వస్తుంది మనకు.
అండ్ డ్రెస్కి కరెక్ట్గా బౌన్స్ అయ్యేలాగా ఇలా డాట్స్ని కూడా ఫినిషింగ్ ఇచ్చారు.
డాట్స్ కూడా ఫినిషింగ్ నీట్ కటింగ్ వస్తుంది మన దగ్గర. వర్క్ మ్యాన్షిప్ మనది టోటల్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కదా మేడం. వర్క్ మ్యాన్షిప్ కూడా మనదే ఉంటుంది.
చాలా బాగుంది. ఎస్.
చాలా నీట్గా ఉంటుంది మన దగ్గర.
నెక్స్ట్ సాయిబాబా.
షిరిడి సాయిబాబా వస్తుంది మనకు. 291 గ్రామ్స్ సాలిడ్లో వస్తుంది ఇది.
అవును, వెయిట్ చాలా బాగుంది.
వెయిట్ సాలిడ్లో వస్తుంది మనకు.
ఎస్. అవును, ఇది కూడా ఫినిషింగ్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది కటింగ్స్ కూడా.
అవును.
ఇది మనకు విష్ణుమూర్తి ఇంకా లక్ష్మీదేవత వస్తుంది.
ఓకే.
ఓన్లీ 59 గ్రామ్స్లోనే వస్తుంది చూడండి.
ఓ, అంటే 5 తులాస్, అంటే ఆల్మోస్ట్ 6 తులాస్ అంతే.
6 తులాస్లో వస్తుంది.
సో 900 చేంజ్ ఉన్నట్టుంది కదా ఇప్పుడు సిల్వర్ రేట్.
100 రూపీస్ ఉంది పర్ గ్రామ్.
ఓకే.
మన కృష్ణుడు వస్తాడు మనం 82 గ్రామ్స్లో.
ఎస్. ఈయనవి ఎన్ని డిజైన్స్ ఉన్నా ఇంకా ఏదో తక్కువ.
ఎన్ని డిజైన్స్ ఎన్ని మోడల్స్ ఉన్నా కృష్ణుడు ఎవర్ గ్రీన్ వస్తుంది మేడం మనకు.
అవును, ఆయన ఎవర్ గ్రీన్, ఆయన ఐడల్స్ ఎవర్ గ్రీన్. ఎస్.
ఆయన ఐడల్స్ కూడా ఎవర్ గ్రీన్ వస్తుంది.
ఎస్. అవును. నెక్స్ట్.
మన కృష్ణుడిలోనే ఇంకా ఇట్లా బాలకృష్ణ వస్తుంది చూడండి.
అవును. <laughs>
ఇది కూడా బాగుంటుంది మనకు. మనకు వెంకటేష్ బాలాజీ స్వామి వస్తుంది.
వెంకటేశ్వర స్వామి.
ఓన్లీ 56 గ్రామ్స్లోనే వస్తుంది యాంటిక్ ఫినిషింగ్లో.
ఓ, 5.6 తులాస్ అంతే.
5.5 తులాల్లో వస్తుంది మనకి ఇది.
56 అంటే ఇందాక మీరు చెప్పిన 100 రూపీస్ అంటే 5600లో వచ్చేస్తుంది.
అంతే అది. అంటే మనకు దీనికి మేకింగ్ ఛార్జెస్ కూడా పడతాయి మేడం.
రియలీ? ఓకే.
అది సపరేట్గా చాలా తక్కువనే పడతాయి కంపేరింగ్ టు బయట.
యాంటిక్లో. ఓ.
మన దగ్గర చాలా తక్కువలోనే వస్తుంది యాంటిక్.
ఓకే. ఓకే.
యాంటిక్కి కూడా మేకింగ్ చాలా అంటే చాలా తక్కువ పడుతుంది మనకు. మనకి ఐడల్స్ అనేది సిల్వర్లా ఏడైనా దొరికిపోతాయి కానీ యాంటిక్లో ఉన్నాయి మన దగ్గర అని చెప్తాను మీకు.
పూజ గదిలో మళ్ళీ యాంటిక్ పెట్టుకుంటే అదొక వైబ్, అది చాలా బాగుంటది.
అదొకటి వేరే ఫీలింగ్ వస్తుంది మనకు కూడా శాంతి ఉంటుంది.
అవును. ఇప్పుడు శివలింగము ఇలా కలిపేసి పెద్దగానే ఉంటది కదా, పర్లేదు దాన్ని కూడా వాడచ్చు.
శివలింగ్ ఇంతనే ఉంది మేడం. దీన్ని కూడా పెట్టుకోవచ్చు మనం పూజా గదిలో.
ఇది కూడా ఏం కాదు. ఓకే. ఓకే.
118 గ్రామ్స్లో శివలింగ్ వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది కటింగ్స్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఆ వర్క్మ్యాన్షిప్ కూడా చూసారా మీరు, ఎంత నీట్గా ఉంది.
అవును. అవును. నిజం.
ఇది పైన ఇది
అవును.
నాకు పాము వస్తుంది. 21 గ్రామ్స్లో ఇది వస్తుంది సపరేట్గా.
ఓకే.
అభిషేకం చేసుకుంటే ఇంకా మనకి పీస్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బావుంటుంది. అవును.
ఇంతకుముందు చూసినాం కదా ఆడ మాణిక్యాలు చిన్న సైజులో, దాంట్లోనే ఇది పెద్ద సైజులో వస్తుంది మేడం.
చిన్నవి. అవును. అవును. అవును.
మనది సాలిడ్లా చాలా స్టాండర్డ్ ఉంటుంది ఐటమ్ కూడా.
సాలిడ్ ఉన్నాయి కదా! ఆ!
దాంట్లోనే ఇవి కూడా చూడండి ఇంకా బాగుంటాయి ఇట్లా పికాక్స్తోని. ఇట్లా 3 సైడ్ పికాక్స్ వచ్చి డిజైన్ కూడా చాలా యూనిక్ ప్యాటర్న్ వస్తుంది.
3 సైడ్స్ పీకాక్స్ వచ్చేసి.
దీపం పూజ టైంలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అది.
అండ్ పూజ టైంలలో ఎప్పుడైనా వ్రతాలు, హోమాలు చేసుకున్నప్పుడు. అవును. యెస్.
చాలా నీట్గా ఉంటుంది ఇట్లా చూడండి.
యెస్. ఎంతుంటుంది వీటి వెయిట్ మామూలుగా?
వీటి వెయిట్ మనకు 1780 గ్రామ్స్, అంటే 18 తులాలు వస్తుంది దగ్గర దగ్గర.
180 తులాలా? 18 తులాలా?
180 తులాలు వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటాయి చూడండి పికాక్స్తో, యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది మనకు టోటల్లీ.
హ్మ్. యెస్. ఈ
ఇక్కడ ఇట్లా పికాక్స్ వచ్చింది, ఈడేమో ఇట్లా ఎలిఫెంట్స్ వస్తాయి.
ఎలిఫెంట్స్‌తోని మళ్ళీ పీకాక్ ఉంది దానిపైన కూడా. చక్కగా. యెస్.
ప్యాటర్న్ కూడా బాగుంటుంది మేడం.
ఇదెంత పడుతుంది వెయిట్?
ఇది ఈ వెయిట్ వచ్చేసి మనకు ఇది 170 గ్రామ్స్ వస్తుంది మేడం.
అంటే దీనికన్నా 1700 170?
అదే 1700 గ్రామ్స్ ఉంది అది, అంటే 170 తులాస్.
ఓకే. ఓకే. ఇది 180, 170. ఒక 10 తులాస్.
ఇది 180, ఇది 170.
10 తులాస్ తగ్గింది ఇది.
ఇది తగ్గింది,
బట్ దీనికన్నా అదే సాలిడ్ కనిపిస్తుంది.
సాలిడ్గా ఉంటుంది ఐటమ్ కూడా.
అవును. యాహ్! బట్ నిజంగా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. పెట్టొచ్చు మనం డబ్బులు హ్యాపీగా. అండ్ అఫ్‌కోర్స్ అంత పెద్ద హెవీ వెయిట్ అయితే కాలేదు మీరు చెప్తున్న దాని ప్రకారం. చూడ్డానికి అలా ఉన్నా కూడా చాలా బాగుంది. మీ దగ్గర అన్నీ బాగున్నాయి అబ్బా.
అన్నీ బాగుంటాయి ముకుందా జ్యువెలర్స్లోనే అన్నీ బాగుంటాయి మేడం.
ఈ పెళ్లిళ్ళ సీజన్లో పెళ్లి కూతురికి కానీ ఆడపిల్లకి కానీ వెండి గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవ్వాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ముకుందా జ్యువెలర్స్లో ఉన్నటువంటి సెకండ్ ఫ్లోర్కి వచ్చేసేయండి. మరి ఇది ఎక్కడుంది అనుకుంటున్నారా? హనుమకొండ చౌరస్తాలో. మీరు ఇక్కడ చూసినట్లయితే చక్కటి యాంటిక్ పంచపాలి, కుంకుమ భరణి, మాణిక్యాలు, అలాగే పనీర్ పాట్, ఇంకా ఉద్దరిని అండ్ ప్లేట్. దీంతో పాటు మీరు చూసినట్లయితే ఎంచక్కా అష్టలక్ష్మి అమ్మవారి కలసంతో పాటు అలాగే పువ్వులు కూడా వేసుకోవటానికి చక్కటి పాట్ అండ్ మీకు చక్కగా ఇంత హైట్లో ఉన్నటువంటి చక్కని మాణిక్యాలు అండ్ ఇంకొకటి కుంజి. సో ఇవన్నీ కూడా ఇక్కడ యాంటిక్ స్టైల్లో చాలా యూనిక్ పీసెస్ ఉన్నాయి. మరి వెంటనే వచ్చేసేయండి.